పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ ఇష్టము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మాలోనికి కావలసిన ఆహారము మాకు తెచ్చుకోవాలి. మా యొద్ద ప్రతి వారిని మేము మన్నించినట్లు మా అపరాధములు
దేవుని ప్రసాదం చేత మరియమ్మ ఉన్నారు, ఏళ్ళ వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియు మా సర్వేశ్వర మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మ మహిమ కలుగుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ఇవ్వటమే ఇచ్చుటలో పుచ్చుట కంటే ఇవ్వటంలోనే క్రైస్తవ ఆనందం ఉంది అని చెప్పేసి మనకి పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ వారు చెప్తా ఉన్నారు ఈ రోజున. కాబట్టి ప్రేమైన సోదరా, ఎందుకు ఆ మాట చెప్తున్నారంటే, పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ వారి వద్దకి ఒక ఒక వ్యక్తి, అడుక్కునే వ్యక్తి వచ్చారంట. అడుగు తినే వ్యక్తి వచ్చినప్పుడు ఆ యొక్క వ్యక్తి ఫ్రాన్సిస్ వారా ఫ్రాన్సిస్ వారా ఇదిగో నాకు కొన్ని డబ్బులు ఇవ్వండి అన్నప్పుడు ఫ్రాన్సిస్ వారు చీ వెళ్ళిపో అన్నట, చీ వెళ్ళిపో అని చెప్పేసి అన్నట. అడుగు తినే వాడిని చూసి ఆ మాట అన్నప్పుడు అడుగు తినేవాడు ఏం చేస్తాడు మామూలుగా, సరే తన దారి తను వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ వారికి ఏదో బాధగా అనిపించిందంట. ఏదో బాధగా అనిపించిన తర్వాత ఎందుకు నేను ఆ విధంగా ఆ మనిషిని అన్నాను, ఎందుకు నేను ఇవ్వలేకపోయాను, ఏమిటి నా యొక్క పరిస్థితి అని చెప్పేసి ఆలోచించి మరి వెంటనే ఆ యొక్క మనిషి ఎక్కడ ఉన్నాడో అని చెప్పేసి వెతుక్కుంటూ వెళ్ళి ఏం చేశాడంట, ఆ తన దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా అతనికి ఇచ్చాడంట. ఎప్పుడైతే డబ్బులు అతనికి ఇచ్చాడో ఆ డబ్బులు స్వీకరించిన వాడు ఆ అడుగు తినే వాడి యొక్క ముఖంలో ఆనందం కనిపించింది. ఆ ఆనందాన్ని చూసిన వాడు ఇప్పుడు అసీసిపుర ఫ్రాన్సిస్ వారు ఆయన సంతోషంతో ఉన్నారంట. సంతోషంతో ఉండడం అంటే కాదు, ఆయన ఏం చేశారంట, వెంటనే ఆయన యొక్క బట్టలు కూడా వారికి ఇచ్చేసి ఆయన వారితో పాటు కూర్చొని అడుక్కోవడం మొదలు పెట్టాడంట. అడుక్కోవడం మొదలు పెట్టేసి కొద్దిసేపు అయిన తర్వాత వచ్చిన డబ్బుల్ని మన అందరికీ కూడా పంచిపెట్టాడంట. అప్పుడు ఆయన వారికి ఆ కన్నులో ఆనందం చూసి ఇతనికి కూడా కన్నులో ఆనందం కలిగింది, సంతృప్తి కలిగింది అని చెప్పేస్తున్నారు. కాబట్టి ఇక్కడ పుచ్చుకున్న కంటే ఇవ్వటంలోనే ఆనందం ఉన్నదని పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ వారు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రియమైన సోదరులారా, ఇక్కడ ఇవ్వటము అనేది మనం చూస్తా ఉన్నాం.
మరి మనుషులము జ్ఞానము బుద్ధి కలిగినటువంటి మనుషులం మనం. మరి దేవుడి సృష్టిని సృష్టించిన తర్వాత ఈ యొక్క చెట్ల కంటే, ఈ జంతువుల కంటే, పక్షుల కంటే, ఈ సృష్టి కంటే అన్నిటికంటే ఎక్కువ ప్రాముఖ్యత మనిషికి ఇచ్చారు. మరి ఈ రోజున ఒక చెట్టును చూస్తే ఆ యొక్క చెట్టు మనకి ఏమిస్తుంది? తినడానికి పండ్లు ఇస్తుంది, పీల్చుకోవడానికి గాలి ఇస్తుంది, వాడుకోవడానికి కలప ఇస్తుంది. అవునా? మరి ఇన్ని రకాలుగా ఆ చెట్టు మనకు ఉపయోగపడతా ఉంది. అంటే ఆ చెట్టు మనకి ఇస్తూ ఉంది. దానికి మనం అన్నం పెడతా ఉన్నామా? దానికన్నా మనం చికెన్ మటన్ పెడతా ఉన్నామా? ఏం పెట్టడం లేదు. ఆ చెట్టు అది తన స్వతహాగా మనకి ఆక్సిజన్ ఇస్తా ఉంది. ఆ చెట్టు మనకి పండ్లను ఇస్తా ఉంది, కలపని ఇస్తా ఉంది. ఆ విధంగా మనకి అన్ని రకాలుగా చెట్టు ఉపయోగపడతా ఉంది. రెండోది మనం అదే విధంగా చూస్తా ఉన్నాము, ఈ భూమి ఉంది. ఈ భూమిలో మనం గింజలు వేయగానే ఆ యొక్క భూమి ఏం చేస్తుంది? తినివేసి సైలెంట్ గా ఉంటుందా? లేదు. ఆ యొక్క భూమిలో మొలకెత్తి అవి తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది? మనకి చెట్టు రూపంలో మనకెత్తుంది, చెట్టు పెరుగుతా ఉంది. ఈ భూమి కూడా మనకి అనేక రకాలుగా అన్ని ఖనిజాలు మనకి ఇస్తా ఉంది. కానీ మనం ఏది కూడా ఏ రోజు కూడా ఆ భూమికి మనం తిండి పెట్టడం లేదు, ఏమి కూడా ఇవ్వటం లేదు. కాబట్టి ఆ యొక్క భూమి కూడా మన నుంచి ఏమి ఆశించకుండా అన్ని కూడా ఇస్తా ఉంది. మరి ఈ రోజున మరి మనిషి ఎందుకు ఈ విధంగా ఇవ్వలేకపోతా ఉన్నాడు? ఒక చెట్టు కానీ, ఒక ఒక భూమి కానీ, మరి మిగతా జంతువులు కానీ ఏమీ ఆశించకుండా మన నుంచి అవి ఇస్తున్నప్పుడు మనుషులము మనం ఎందుకు ఆశిస్తా ఉన్నాము? మనిషి మనం ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాము? మనిషి మనం ఎందుకు ఇవ్వకుండా తీసుకోవడానికి ఇష్టపడతా ఉన్నాము? అంటే ఆ యొక్క ఆనందం అనేది మన కళ్ళలో మనం చూడలేకపోతా ఉన్నాము. ఇవ్వడంలోనే ఆనందం ఉందని చెప్పేసి అంటా ఉన్నాం. అంటే ఆ యొక్క ఆనందం అనేది మనము ఆ నిజమైనటువంటి ఆనందాన్ని మనం చూడలేకపోతున్నాం మనలో. మనం ఎప్పుడైతే ఇస్తామో ఆ యొక్క ఆనందం హృదయంలో ఉంటుంది. దాన్ని మనం గుర్తించినప్పుడు ప్రేమ సోదరా, అది కొన్ని కోట్లు పెట్టినా వచ్చేటువంటిది కాదు. ఆ యొక్క ఆనందము అంత గొప్ప ఆనందము ఇవ్వడంలోనే ఉన్నది అని చెప్పేస్తున్నా. అందుకోసం మళ్ళీ మన వాక్యం చూస్తా ఉన్నాము, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తా ఉన్నాము.
నేను వారికి నిత్యజీవము ప్రసాదింతును కనుక అవి ఎప్పటికీ నాశనము వానిని ఎవడును నా చేతి నుండి
నేను వానికి నిత్య జీవం ప్రసాదింతును కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు, కానీ ఎవడునూ నా చేతి నుండి అపహరింపలేడు అని చెప్పిస్తున్నారు. చూడండి, నా చేతి నుండి అపహరింపలేడు అని చెప్పిస్తున్నారు. ఏమిటి అవి? ఇక్కడ ఏమంటున్నారు? నేను వారికి నిత్య జీవం ప్రసాదింతును కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు అని చెప్పిస్తున్నారు. ఈ నిత్య జీవం అనేది ఎప్పటికీ నాశనం చెందదు. మరి వారిని ఎవరునో నా చేతి నుండి అపహరింపలేడు అని చెప్పిస్తున్నారు. ఏమిటవి? ఏమిటవి అని మనం చూస్తే ప్రేమ సోదరా చూడండి, మనిషి మనుగడ కంట కొన్ని అవసరాలంట.
శాంతి సఖ్యతల మీద చూడండి, మనిషి యొక్క మనుగడ అనేది శాంతి సఖ్యతల మీదను, తర్వాత సేవానిరతి మీదను, పరస్పర క్షమాపణ మీద మనిషి యొక్క మనుగడ అనేది ఆధారపడి ఉన్నది. ఇవి చూడండి ఏ నాటికి నాశనం చెందవు అని చెప్తున్నారు. ఇవి ఏ నాటికి నాశనం చెందవు. వాని యొక్క ఓ ప్రభువా, నీ పవిత్రమైన రక్షణ కార్యములు మా జీవితమందు మాకు సహాయపడి మమ్మ అక్షయ జీవమునకు పాత్రలు చేయునుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్ములందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.
సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.